News 24 teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా చర్లపల్లి డివిజన్లోని chakripuram కాలనీలో 16వ వార్డుగా ప్రకటించడంతో కాలనీవాసులు హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. వార్డును రెండు భాగాలుగా విభజించి నూతనంగా చక్రిపురంను 16వ వార్డుగా ప్రకటించారు. దీంతో chakripuram ప్రజలందరూ ఆనందంతో సంబరాలు చేసుకున్నారు. స్థానిక ఎమ్మెల్యేకి, కార్పొరేటర్కి మరియు మున్సిపల్ కమిషనర్కి chakripuram కాలనీ ప్రజలందరి తరపున chakripuram కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు ధన్యవాదాలు తెలియజేశారు.
మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్లో చాలా పెద్దది. ఇక్కడ తీసుకున్నట్లయితే అన్ని పార్టీల వారు కూడా ఉన్నారు.
డివిజన్ అయినా చాలా సంతోషిస్తున్నాము. స్థానిక కార్పొరేటర్, ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇందులో కాలనీ గుర్తించినందుకు ప్రత్యేక కమిషనర్ ధన్యవాదాలు చెప్తున్నాము.
ముందుగా మీ పేరు చెప్పండి.
నా పేరు కర్ల పాండు ముదిరాజ్, chakripuram కాలనీ ప్రెసిడెంట్.
అన్న, మీ పేరు అన్న?
రాఘవరెడ్డి. మన చక్రిపురంను డివిజన్గా చేసినందుకు ముందుగా ముఖ్యమంత్రి గారికి, ఎమ్మెల్యే గారికి, కార్పొరేటర్ గారికి, అలాగే కమిషనర్ గారికి, జెడ్సీ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, chakripuram అంటే వివిధ ప్రాంతాల నుంచి ఈ డివిజన్లో 80% 60-70 కాలనీలు అందరూ కూడా బయటకు వెళ్ళి వచ్చి ఇక్కడ వివిధ ప్రాంతాలకు వెళ్ళి బతికేందుకు వచ్చి ఇక్కడ స్థిర నివాసం ఉంది. ఈ కాలనీలు ఏర్పాటు చేస్తారు.
ఒక్క నిమిషం అన్న. ఇప్పుడు వాళ్ళు నిన్న విషయం చెప్పారు కదా, చేంజ్ చేసే అవకాశాలు ఉన్నాయా?
ఏం చేసిన అంటే ప్రజల అభిప్రాయం అయితే 80% ఇదే చక్రిపురమే ఉండాలి. వివిధ కాలనీలకి వెళ్ళి వచ్చినారు కాబట్టి వాళ్ళందరూ 80% బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటి కాలనీలు పెట్టినందుకు 80% కాలనీలు సంతోషిస్తున్నాయి. కుషాయిగూడకు వ్యతిరేకం కాదు, కానీ కుషాయిగూడ పేరు ఉన్నది, దాని పేరు వాళ్ళని గౌరవిస్తూనే పెట్టిన పేరును మాత్రం మార్చడం ఎందుకు? కాకుంటే ఇంకోసారి వచ్చినప్పుడు వస్తుంది కుషాయిగూడ. కానీ ఇప్పుడు వచ్చిన పేరును వేస్తే 80% ఈ డివిజన్ లో బయటికి వెళ్ళి వచ్చిన వారు ఉన్నారు, స్థిర నివాసం ఏర్పరచుకున్నారు కాబట్టి అందరూ కూడా chakripuram పెట్టినందుకు ఈ 60-70 కాలనీలు బయటికి వెళ్ళి వచ్చిన కాలనీలు అందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎప్పుడైనా వారికి కూడా అవకాశం వస్తుందని 80% ఉన్న పబ్లిక్ ను గౌరవించాలని, ఇలాగే ఈ పేరును ఇలాగే ఉంచాలని తెలియజేస్తూ జై chakripuram, జై
అక్కడ ఉన్నది డివిజన్ మనకు వాళ్ళకి దిక్కు ఉంది కాబట్టి వాళ్ళకి అన్ని కార్యక్రమం ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఉన్నా కానీ మనకు జరుగుతుంది. మన chakripuram మనకు డివిజన్ 16 డివిజన్కి వచ్చింది కాబట్టి మనకి సంతోషపడుతున్నాము. దానికి మేము ఎట్లా ఏ రకంగా చేయాలనుకుంటే గిట్ట మేము చేయగలుగుతాము. మీరు ఎట్లా చేస్తే అట్లా మాకు అయితే అనుకున్నాం, మేము మాకు రావాలని మేము చాలా ఖుషి పడుతున్నాము. ఈ chakripuram వచ్చినందుకు చాలా చాలా ఖుషి, కృతజ్ఞతలు మన రేవంత్ రెడ్డి గారికి, మన అందరికీ, మన ఎమ్మెల్యే గారికి, మన రేవంత్ రెడ్డి కార్పొరేటర్ గారికి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాము.
నిన్న కుషాయిగూడ వాళ్ళు అది కావాల, కుషాయిగూడ కావాలంటున్నారు. మరి chakripuram వచ్చినాక మరి వాళ్ళు చేంజ్ చేస్తున్నారు. మీరు ఏమంటారు దానికి?
డివిజన్లు ఏర్పాటు చేసినందుకు మరి ఎమ్మెల్యే గారికి, కార్పొరేటర్ గారికి, మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అందులో మా chakripuram మంచి పేరున్న కాలనీ కాబట్టి, ఈ chakripuram అంటే ఒక దేవునితో సమానం కాబట్టి దేవుని పేరున్న కాలనీ chakripuram డివిజన్ ఏర్పాటు చేయడం చాలా మంచిది. కుషాయిగూడ వాళ్ళు ధర్నా చేసినంత మాత్రాన కానీ కుషాయిగూడ గుర్తింపు అనేది ఎప్పుడైనా ఉండే ఉన్నది. దగ్గర బస్ డిపో ఉన్నది. అంతకుముందు కూడా ఈ డివిజన్ ఏర్పడినప్పుడు కూడా మరి కుషాయిగూడ గురించి ఎవరు అడగలేదు. బస్సు డిపో ఉంది, పోలీస్ స్టేషన్ ఉంది, దాని పేరు వార్డు ఆఫీసులు కూడా అక్కడే ఉన్నాయి. వారికి ఏం తక్కువ పనులు కావు, మేము కూడా అక్కడికే పనులు పోయి చేసుకుంటాము. డివిజన్ ఒక వార్డు ఆఫీసులు అయినా అక్కడే ఉంటాయి. డివిజన్ పేరు మార్చినందుకు, డిస్టెన్స్ బట్టి పేరు మార్చారు కాబట్టి, మా పేరు పెట్టారు కాబట్టి వారికి ధన్యవాదాలు. ఆ పేరు అట్లే ఉండాలని మేము కోరుకుంటున్నాము. చాలా చాలా సంతోషం.
ప్రభుత్వానికి మేము హర్షం వ్యక్తం చేస్తూ కొన్ని కాలనీ ఒక కుషాయిగూడకు సంబంధించినది కూడా చక్రిపురంకే వస్తుంది కాబట్టి దీనికి అబ్జెక్షన్ అనేది ఏమి లేదు. మనమంతా కలిసే మనం ఉంటాం కాబట్టి ఇన్ని రోజులు కూడా కుషాయిగూడ, ఒకప్పుడు కుషాయిగూడ అనేది ఒక చిన్న విలేజ్. ఆ రోజుల్లో కాలనీలు లేవు కాబట్టి ఆ రోజు కుషాయిగూడ అని ఆ పేరుగా ఉంచారు. ఇప్పుడు కాలనీలు వందల కాలనీలు ఏర్పడ్డాయి చుట్టుముట్టు chakripuram చుట్టుముట్టు. కాబట్టి దీన్ని 16 డివిజన్ చేయడమే సమంజసమైనదిగా మనము ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ కాలనీ వాసులమంతా ప్రజలంతా 90% పీపుల్ హర్షం వ్యక్తిస్తున్నారు. దీనికి ఎవరు వ్యతిరేకం చేయవలసిన అవసరం లేదు. దీనివల్ల ఎవరికి కూడా నష్టం కలగదు. మనమంతా కలిసే ఉంటాము. chakripuram కాలనీ పేరు వచ్చినంత మాత్రమున కుషాయిగూడ కొరిగింది ఏం లేదు. కుషాయిగూడ పేరుంటే మేము అన్నామా? కుషాయిగూడ మేము పక్కన పెడుతున్నామా? మేమంతా ఓర్చుకోలేదా? అటువంటప్పుడు ఎందుకు వ్యతిరేకం చేస్తున్నారు? ఇది వాళ్ళు.
Nandyal Venkatareddy, retired MEO, Chakripuram. ఈ యొక్క ఏరియాలో పెద్ద కాలనీ, దీన్ని ఆనుకొని 8 కాలనీలు ఉండి ఇది అందరికీ ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడినటువంటి వాళ్ళకందరికీ కూడా అనుకూలమైనటువంటి ఏరియా. కాబట్టి ప్రభుత్వం దీన్ని సరైన నిర్ణయం తీసుకుంది. దీన్ని గుర్తించినందుకు ప్రభుత్వానికి chakripuram కాలనీ వాసుల తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎలాంటి ఆలోచనలకు తావివ్వకుండా ఈ యొక్క chakripuram అభివృద్ధి ఏదైతే ఉంటుందో దీనిలో ఉన్నటువంటి ఈ 10, 15, 16 కాలనీలు ఏవైతే ఉంటాయో ఇది అభివృద్ధి దిశలో వెళ్లేదానికోసం 16వ డివిజన్ గా ప్రకటించినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ నిర్ణయాన్ని ఎలాంటి పరిస్థితుల్లో వెనుకకు తీసుకోవద్దని, ఒకవేళ వెనుక తీసుకున్నట్టయితే మేము అందరం కూడా గట్టిగా ఉద్యమించి మరి ప్రభుత్వం యొక్క దీన్ని వ్యతిరేకిస్తామని చెప్పేసి తెలియజేస్తూ, జై chakripuram, జై శ్రీ chakripuram.
ముఖ్యంగా ఉపాధ్యక్షులు సంతోష్ గుప్తా గారు మాట్లాడుతున్నారు. శ్రీ chakripuram డివిజన్ గా ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి గారికి, కార్పొరేటర్ గారికి, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇక్కడ శ్రీ chakripuram చిన్న కాలనీ కాదు, పెద్ద కాలనీ ఇది. ఇది గత 20 ఏళ్ల నుంచి chakripuram పేరు ఏర్పడడం జరిగింది. దీన్ని డివిజన్ చేసినందుకు అభినందిస్తున్నాము.